హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel Manju's world. ఈరోజైతే గుంటూరు కారం పొడి చేస్తున్నానండి. మనకి ఇడ్లీలోకి, దోశలలోకి, అలాగే నార్మల్ మనం రైస్లో కూడా చాలా టేస్ట్ ఉంటుందండి. లేదంటే మనం ఏదైనా కర్రీస్ చేసుకుంటాం కదా, అందులో లాస్ట్లో కూడా వేసుకోవచ్చండి గుంటూరు కారం పొడి. మనకి నిల్వ కూడా ఉంటుందండి. మనం కొట్టి పెట్టుకుంటే మనం బాగా ఇంగ్రీడియంట్స్ అంతా బాగా వేపేసుకోవాలి. ముందుగా ముందుగా మనం మనం కడాయి పెట్టేసేసుకొని, లేకుంటే ప్యాన్ పెట్టేసుకొని ఒక స్పూను ఒకటి కప్పు వరకు నేను కందిపప్పు తీసుకుంటున్నాను. అన్ని సేమ్ కొలతలు తీసుకోవాలండి. ఏ కప్పుతో అయితే తీసుకుంటామో కందిపప్పు అదే కప్పుతో అన్ని తీసుకోవాలి. అలాగే ఈ కప్పుతో పచ్చిశనగపప్పు తీసుకోవాలి. అలాగే ఒక కప్పు మినపప్పు కూడా వేసుకోవాలండి. మినప గుండ్లు కానీ మినపప్పు కానీ మన ఇష్టం ఏదైనా తీసుకోవచ్చు. ఇది చిన్నది వన్ ఫోర్త్ కప్ అండి. ఈ క్వాంటిటీతో నేను అన్ని కొలతలన్నీ తీసుకున్నాను. మీరు ఏ కొలత పెట్టుకుంటే ఆ కొలతతో తీసుకోవచ్చు. ఒక కప్పు ధనియాలు తీసుకోవాలండి. ఇవన్నీ బాగా దూరగా వేపుకోవాలి. కలుపుతూనే ఉండాలండి, మనం మాడగొట్టుకోకూడదు. ఇలా కలుపు కలుపుతా కలుపుతానే వేపుకోవాలి. మనం అలా పెట్టి వదిలేసినామంటే మనకి అన్నీ మాడిపోతాయి. ఎక్కువ ఇలా కలుపుతూ ఉండాలి, దూరగా వేపుకోవాలి. ఇవన్నీ బాగా దూరగా వేపేసుకున్నానండి. ఇప్పుడు ఒక స్పూను జీలకర్ర వేస్తున్నాను. అలాగే హాఫ్ స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలండి. ఇవి వేసుకున్నాక ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. మనం జస్ట్ అలాగా లైట్గా కలిపేసేసుకుంటే ఆ హీట్కి అవి వేగిపోతాయండి. ఇవి ఒక ప్లేట్లోకి తీసుకొని ముందుగా చల్లార పెట్టేసుకోవాలండి. ఇవి అయితే వేగిపోయినాయి. అలాగే అదే ప్యాన్లో మనము కొద్దిగా ఆయిల్ వేసేసి, మనం ఏ కొలత అయితే మనం కందిపప్పు శనగపప్పు తీసుకున్నామో అదే కొలతతో కొద్దిగా కరివేపాకు వేసుకోవాలండి. మనం కడిగి ఆరబెట్టుకునేది వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఎండుమిర్చి అండి, ఎనభై నుంచి తొంభై గ్రాముల వరకు ఉన్నాయి. ఇది గుంటూరు మిర్చి, కొద్దిగా కారమే ఉంటుంది, చూసి వేసుకోండి మీ కారానికి తగినంత. నేను తీసుకునే క్వాంటిటీకి ఈ మాత్రం అయితే పడుతుందండి. ఇవి కూడా మా మాడ కొట్టకుండా మనము నిదానంగా స్లోగా వేపుకోవాలి. మిర్చి అంటే మాడితే టేస్ట్ పోతుంది. మనం తడి ఎక్కడా లేకుండా చూసుకోవాలండి, ఎందుకంటే నిల్వ కదా ఉంచుకోవాలి. కారం పొడి తడి లేకుండా వేసుకోవాలి. అలాగే మనం కొద్దిగా చింతపండు వేసుకుంటున్నానండి. లేదంటే ఆమ్చూర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు, కానీ మనకి చింతపండే బాగుంటుంది ఆమ్చూర్ పౌడర్ కంటే. ఇలా కొద్దిగా కొద్దిగా కొంచెం చాలండి, చిన్న సైజు నిమ్మకాయ అంత. అలాగే ఇప్పుడు కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుందామండి. వన్ ఫోర్త్ కప్పు వెల్లుల్లి రెబ్బలు.
వేపుకొని లాస్ట్లో వేసుకొని జస్ట్ మనము ఒకసారి అలాగా వీటిని కలియబెట్టేసుకోవాలండి. ఎక్కువ మనం వేపనీయకూడదు. వెల్లుల్లి వేసినాక ఆ మీడియం ఫ్లేమ్కి సరిపోతుంది. ఇవి మనం వేపుకున్న ఈ దినుసులు అలాగే ఈ మిర్చి అన్నీ చల్లగైనాక మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. తగినంత కా ఉప్పు వేసుకొని మనం నేను ఈ క్వాంటిటీకి ఒక స్పూను ఉప్పు వేస్తున్నానండి. అలాగే మళ్ళీ తర్వాత అయినా మనము చూసి వేసుకోవచ్చు. ఈ క్వాంటిటీ ఉప్పు వేస్తున్నాను. అంతే అండి, గుంటూరు కారం పొడి ఎంతో టేస్ట్గా ఉంటుంది. ఛానల్ని సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. మీ సపోర్ట్ వల్ల మరిన్ని వీడియోస్తో మేము ముందుకు వస్తానండి. ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకుందాము. ఇలాగ దినుసులన్నీ మిక్సీ జార్లో వేసుకున్నానండి. అలాగే మిర్చి కూడా వేసుకున్నాము. వేసుకొని మనము ఫైన్ పౌడర్ చేసుకోవాలి. అన్నీ వేసుకొని మిక్సీ కొట్టేసుకుందామండి. ఇలాగ ఫైన్ పౌడర్ చేసేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టాలండి. టేస్ట్ ఆ ఫ్లేవర్కి ఇంకా మనకి కారం పొడి ఇంకా బాగుంటుంది. ఎక్కువ వద్దు, మరి ముద్ద ముద్దగా అయిపోతుంది. కొంచెమే వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బ్లెండ్ చేసాము. ఇలాగా కారం పొడి అయితే చాలా ఘాటుగా టేస్ట్గా బాగుంటుందండి. అందరు ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే ఇంకా బాగుంటుంది అసలు కారం పొడి. ఇలాగా కొంచెం మెత్తగా కాకుండా మరి కొంచెం బరకగా కూడా ఫైన్ పౌడర్గా చేసుకోవాలండి గుంటూరు కారం పొడి. ఇప్పుడు ఇది ఇడ్లీలలోకి టేస్ట్ చేద్దాము. ఇలాగే ఇడ్లీలు వేసేసుకొని ఇడ్లీల పైన ఇలాగ కారం పొడి వేసేసుకొని గుంటూరు కారం పొడి కొద్దిగా నెయ్యి వేసుకొని టేస్ట్ చేస్తే సూపర్ ఉంటుందండి అసలు. ఇలాగా నెయ్యి వేసుకొని టేస్ట్ చేస్తే చాలా బాగుంటుందండి. అలాగే మనం ఇది కర్రీస్లోకి, మనం దోశలలోకి అన్నిట్లోకి వాడుకోవచ్చండి. నిల్వ కూడా ఉంటుంది మనకి, బయట పెట్టుకున్నా కూడా త్రీ టు సిక్స్ మంత్స్ వరకు. వీడియోని అందరు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే టేస్ట్ చేస్తున్నానండి. సూపర్ ఉందండి అసలు. మనం మిర్చి కూడా ఎక్కువ వేసిన మూలాన కారం కూడా బాగా ఫ్లేవర్ చాలా బాగుంది. కారం తినేటోళ్ళకి ఇది బెస్ట్ అండి గుంటూరు కారం పొడి. అందరు ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. Thank you.